హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచి 3 o'clock వరకు మా ఇంట్లో ఏమేమి జరిగింది అనేది ఈరోజు ఈ వీడియోలో మీ అందరితో నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే మార్నింగ్ 6కి లేచాను. ఈరోజు లేచిన వెంటనే ఇలా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంతకుముందు వీడియో ఏంటి అంటే నాకు బుక్స్ చదవడం అనేది చాలా ఇష్టమైన హాబీ ఫ్రెండ్స్. ఫోన్స్ ఎక్కువగా మాట్లాడడానికి నాకు ఇష్టం ఉండదు. బుక్స్తోనే ఎక్కువగా స్నేహం అనేది చేస్తూ ఉంటాను అనమాట. కొత్త విషయాలు నేర్చుకోనికి ప్రయత్నిస్తూ ఉంటాను. మాట్లాడినాను కాదు, ఎక్కువగా ఈ ముచ్చట ఆ ముచ్చట చెప్పడం, గంటలు గంటలు ఫోన్ మాట్లాడడం ఇదంతా నాకు నచ్చదనమాట. మాట్లాడితే ఒక 10-15 నిమిషాలు, ఒక 40 మినిట్స్ అంతకుమించి ఎక్కువ మాట్లాడితే నాకు చిరాకు చిరాకు అనిపిస్తుంది ఫోన్ మాట్లాడితే. అందుకే బుక్స్ అయితే ఎక్కువగా చదువుతూ ఉంటాను. ఇలా నిన్న బుక్ అయితే చదివాను. ఇది ఈరోజు మార్నింగ్ అనమాట. 6కి లేచానని చెప్పాను కదా, లేచిన వెంటనే ఇలా మనం కిటికీలు అవన్నీ డోర్లు తీసి పెట్టి ఇంట్లోకి లైటింగ్, వెలుతురు, గాలి వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. అలా చూసుకుంటే ఏంటి అంటే నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఇక్కడ నేను డోర్ ఎందుకు పెడుతున్నాను అంటే ఇంట్లోకి గాలి అయితే ఎక్కువగా వస్తుంటుంది. మా ఇల్లు లాస్ట్లో ఉంది, దాంతోపాటు గాలి ఎక్కువగా వస్తూ ఉంటుందన్నమాట ఇక్కడ. అందుకోసమే నేను డోర్ పెట్టి అయితే ఇల్లు ఊడుస్తూ ఉంటాను. మనం ఊడ్చిన కొద్దీ మళ్ళీ గాలికి వెళ్ళిపోతూ ఉంటుంది, ఊడ్చినట్టు ఉండదు అనమాట. అందుకే ఊడ్చిన తర్వాత మళ్ళీ డోర్ అయితే తీస్తూ ఉంటాను. ఇలా ఉంటాయి నా పనులు అయితే. ఎప్పటికప్పుడు ఇల్లు అనేది నీట్గా ఉండి ఎక్కడి పని అక్కడ నీట్గా అయిపోయింది అంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆడవాళ్ళకు మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంట్లో పని చేసుకోవడం, వంట చేయడం, ఇదన్నీ బాధ్యతలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా. నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది మగవాళ్ళ లైఫే చాలా బాగుంటుంది కదా, మార్నింగ్ లేచిన వెంటనే ఒకటే పని పైన వెళ్ళి వస్తారు అని అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళకన్నా తెలివి మనకే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే తప్పుగా తీసుకోకండి ఇది, మనం ఇన్ని పనులు చేయగలుగుతున్నాము అంటే మనం చాలా గ్రేట్ అనే అర్థం. దాంతోపాటు మనలో తెలివితేటలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. మనం చాలా తొందరగా ప్రతిదాన్ని క్యాచ్ చేయగలుగుతాము. కాకపోతే మన పెద్దవాళ్ళ నుంచి వచ్చింది కాబట్టి మనం స్త్రీ అంటే స్త్రీలాగానే ఉండాలి, ఇంట్లో పనులని ఇలాగే చేసుకోవాలని అప్పటి నుంచి మన పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి అదే కంటిన్యూ అవుతూ ఉంది. అలాగే అందరికీ అన్ని విధాలుగా ఫ్రీడమ్ అనేది దొరకదు. కాకపోతే నాకు ఇంత ఫ్రీడమ్ దొరికింది కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ప్రతి ఒక్కటి మీ అందరితో షేర్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే దొరికింది నాకు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనున్న సిచ్యువేషన్లో ఇలా మాట్లాడుతూ ఉంటే మీ అందరితో నేను వచ్చి మాట్లాడినట్టే అనిపిస్తూ ఉంటుందన్నమాట. కొంతమంది పాజిటివ్గా పెట్టే కామెంట్ అనేది చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది. అలా కొంతమంది మాట్లాడుతూ ఉంటారనమాట. ఇలా నా ఇంట్లో పని అయితే మార్నింగే అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇక్కడ నేను రైస్ అయితే కడిగి పెట్టేసాను. ఈరోజైతే బగారా రైస్ చికెన్ అయితే చేశాను అనమాట. చేసిన తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి ఇప్పుడు పూజ గదిలోకి వెళ్తున్నాను. ఇప్పుడు రీల్స్ కోసం అయితే కొంచెం రెడీ అయ్యే ఉన్నాను. మళ్ళీ మళ్ళీ రెడీ అవ్వాలి ఇదంతా అంటే చిరాకు అనిపిస్తుంది. కాకపోతే కొంచెం లిప్స్టిక్ అది పెట్టలేదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు పూజ గది క్లీన్ చేసి దాన్ని చేస్తూ ఉంటే మామూలు నేను దీపారాధన చేస్తాను మమ్మీ అంటే ఈరోజు సండే ఇంట్లో ఉంది కదా చేస్తాను అంటే, నువ్వు బాబా దగ్గర చెయ్యి, నేను ఇంట్లో అమ్మవారి దగ్గర చేస్తాను అంటే సర్లే అని తను బాబా దగ్గర చేసింది. నేనేమో ఇక్కడ పూజ గది అయితే క్లీన్ చేసి బాబా దగ్గర అంతా క్లీన్ చేసి పెట్టాను. పువ్వులు కూడా అన్నీ పెట్టి పెట్టాను. ఖాళీ దీపారాధన అయితే పాప అయితే చేసింది అనమాట. అదే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాను. నాకు ఇలా ఇంట్లో పని అంతా కంప్లీట్ అయ్యి పూజ ఇదంతా కంప్లీట్ అయ్యి కొంచెం టిఫిన్ చేసిన తర్వాతనే నేను రీల్స్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ముందుగా మన ఫ్యామిలీ, ఇల్లు ఇవన్నీ హ్యాపీగా ఉన్నాయి అంటే మన మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది. చాలా హ్యాపీగా వీడియోస్ కూడా చేసుకోవచ్చు అని నాకు అనిపిస్తుంది అనమాట. అందుకే ఇలా అన్ని పనులు కంప్లీట్ అయిన తర్వాత వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు నేను పూజ గదిలో అమ్మవారిని శంకు పూలతోనే ఇంకా నిండుగా రెడీ చేశాను అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అలా అమ్మవారిని రెడీ చేసినప్పుడు. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం ఉంటుందో నాకు తెలియదు, కానీ నేనైతే ఇలా చిన్న చిన్న వాటిలోనే చాలా అంటే చాలా హ్యాపీనెస్ని అయితే చూస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి నేను ఎలా డ్యాన్స్ చేస్తూ ఉన్నాను. నాకు ఏదైనా ఇలా చిన్న చిన్నవి ఏదైనా సరే చిన్నవైనా ఇలా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. అది చెట్టు దగ్గర నుంచి తీసుకొచ్చిన పువ్వులు, అలాగే డాగ్స్ ఇలాంటివన్నీ చూసి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. పెద్ద పెద్ద వాటిలో హ్యాపీగా ఉండవక్కంటే ఉంటాను. కాకపోతే ఇవి రెగ్యులర్గా మనం చేసే పనులు కాబట్టి దీంట్లో నేను ఇంకా హ్యాపీనెస్ని అయితే వెతుక్కుంటూ ఉంటాను. అందుకే దేవుడు నాకు ఇలాంటివన్నీ ఎక్కువగా అందిస్తూ ఉంటాడేమో అని నాకు అనిపిస్తుంది అనమాట. నిన్న శంకు పూలు చూశారు కదా, దేవుడికి పెట్టాను. ఆ మొక్క అయితే ఈరోజు ఇంకా ఎక్కువ పువ్వులు అయితే ఇచ్చింది. ఆ పువ్వులు తెంపుకొని నేను వచ్చేటప్పుడు ఆ మొక్కకి ఎన్నిసార్లు thank you చెప్పాను. ఈరోజు ఇన్ని పువ్వులు నాకు ఇచ్చావు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ పువ్వులన్నీ అమ్మవారికి చాలా హ్యాపీగా పెడతాను అని ఎంత హ్యాపీగా తెంపుకొచ్చానంటే, తెంపుకొచ్చి నాకు నచ్చినట్టుగా అమ్మవారికి ఎలా నచ్చితే అలా పెట్టానన్నమాట. అమ్మవారు ఇలా కమలం పువ్వులో కూర్చుంటుంది కదా, అలా అమ్మవారి చుట్టూతా ఆ కమలం చుట్టూతా శంకు పూలు పెట్టి అమ్మవారిని అయితే అలంకరించాను. అలంకరించిన తర్వాత మీరు కూడా చూడండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా చేయడం వల్ల ఏమొస్తుంది అక్క అని మీరు అనుకోవచ్చు. నాకైతే మస్తు హ్యాపీనెస్ అయితే వస్తుంది అనమాట. నేను ప్రతి దాన్ని ఇష్టపడుతూ చేస్తూ ఉంటాను. అందుకే చాలా హ్యాపీగా కూడా ఉంటాను, ప్రశాంతంగా అన్ని పనులు చేసుకుంటాను అనమాట. ఇలా నా పనులైతే అవుతూ ఉంటాయి. ఇవన్నీ అయిన తర్వాతనే నేను కెమెరా ముందుకు రావడం అయితే జరుగుతుంది. ఇది మీకు చూపించేది 10 నిమిషాల వీడియోనే, నేను చేసేది 3-4 గంటలు, 4-5 గంటల టైం అయితే పడుతుంది. ఇక్కడ ఈ పువ్వు ఎందుకు చూపించాను అంటే, ఆ పువ్వు 2 జోడులాగా పూసాయి అనమాట. అందుకే ఆ పువ్వునైతే చూపించాను. ఆ పువ్వు వచ్చేసి బాబాకు పెట్టాను అనమాట. పెట్టి ఇలా ఇంట్లో దీపారాధన చేసి వీడియో షూట్ చేసి మీ అందరికీ అప్పుడే వీడియో కూడా అప్లోడ్ చేశాను. మీరు చూసారో లేదో నాకు తెలియదు. ఇలా ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా అమ్మవారిని అయితే రెడీ చేశాను. ఈ శంకు పూలు కలరు అమ్మవారికి చాలా అందంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మీ అందరికీ ఎలా అనిపిస్తుంది అనేది కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అందరికీ ఇలా చేసుకోవడం ఇష్టం ఉంటుందో లేదో నాకు తెలియదు, కాబట్టి నా ఇష్టాలు మీ అందరితో ఇలా షేర్ చేసుకునడానికి ఈ అవకాశం దొరికింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, నా సంతోషం నా ఫేస్లోనే కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా నా టైం అనేది గడిచిపోతూనే ఉంటుంది. ఇలా ఇదంతా చేసి నేను మళ్ళీ వీడియోస్ కోసం రెడీ అయ్యి ఇదంతా చేసేసరికి నా పనులు 12 క్లాక్ వరకు అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ బాబా దగ్గర పాప అయితే దీపారాధన అయితే చేసింది. చేసిన తర్వాత ఇక్కడ చూడండి, పాప మ్యాగీ చేయమంటే మ్యాగీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా మ్యాగీ చేసి ఇంట్లో పనంతా అయిపోయి నేను మళ్ళీ రెడీ అవుతాను. రెడీ అయ్యి అప్పుడు రీల్స్ అయితే తీయడం జరుగుతుంది. నేను ఒకటే అనుకుంటాను, ముందుగా మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటేనే మనం ప్రతి పని హ్యాపీగా చేసుకోగలుగుతాం అని అనిపిస్తుంది అనమాట. అందుకే ఇలా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత కెమెరా ముందుకు వచ్చిన నేను చాలా హ్యాపీగా వీడియోస్ అయితే చేసుకుంటూ ఉంటాను. కొంచెం రెడీ అయ్యాను కూడా, మీరు చెప్పాను కదా ఇంతకుముందు. కొంచెం మళ్ళీ పౌడర్ వేసి లిప్స్టిక్ పెట్టాను అంటే ఇంకొక విధంగా రెడీ అవుతాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా రెడీ అయ్యాను అనమాట. ఇలా రెడీ అయ్యి రీల్స్ అయితే తీసేసాను. ఈరోజు ఈ చైన్ అయితే వేసుకోవడం జరిగింది. సాయంత్రం ఇంట్లో పనులు అయితే ఇలా అయ్యాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you very much.